ముఖ్యంగా నిన్న జెడ్పీటీసీ ఎన్నికంతా కూడా ఎక్కడ ఒక చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ఒక్క ఏ సంఘటన కూడా అలా ప్రశాంతంగా జరిగిపోతే ఎక్కడ ఓటింగ్ ప్రాంత ప్రశాంతంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతామని చెప్పి దానికి ఎన్ని సాకులు కావాల్సిన అన్ని సాకులు ఎలక్షన్ కమిషన్కు వందల కొద్ది ఆ తర్వాత మెయిల్సు అలాగే వాళ్ళ పార్టీకి చెందిన కార్యకర్తలతో అందరితో అంటే కావాలని మేము ఓటైన పోయలేదనేది ఇట్లా వీడియోలు అన్నీ కూడా తీపించి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేయడం ఇదంతా జరిగితే అన్నీ కూడా పరిశీలించి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు రెండు చోట్ల ఏదో వాళ్ళకు ఇబ్బంది అని అనిపించిందో ఏమో అతను రెండు చోట్ల అంటే పోలింగ్ బూత్ నెంబర్ మూడు పోలింగ్ బూత్ నెంబర్ ఫోర్టీన్ అంటే అచ్చవేలిలో ఒక పార్టు తర్వాత కొత్తపల్లిలో ఒక పార్టు రెండు పార్ట్లు పోలింగ్ ఆ తర్వాత మళ్ళీ రీపోలింగ్ అనుమతి ఇచ్చారు ఆ పోలింగ్ కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది ఇప్పుడు వాళ్ళు ఏ వాళ్ళు అసలు రీపోలింగ్ కావాలని అడిగినదే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడు రీపోలింగ్ వచ్చి రీపోలింగ్ చేసేటప్పుడు సడన్గా అవినాష్ రెడ్డి గారు మేము ఆ తర్వాత ఎలక్షన్ మనం బైకాట్ చేస్తామని చెప్తాడు అసలు రీపోలింగ్ కావాలని అడగడమే ఎవరు చెప్పిరి రీపోలింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ బైకాడ్ చేయడం మళ్ళీ బైకాడ్ చేయడం ఎవరు చెప్పలేరు వాళ్ళు చెప్పేదంట మొత్తం పదహైదు బూతులు రీపోలింగ్ అయితే చేస్తామని ఆ తర్వాత ఒక కొత్త వాదన చెప్తున్నారు నిజంగా మీ దాంట్లో న్యాయం ఉండి నిజంగా అవకతవకలు జరిగి ఉండి పదహైదు బూతులు మళ్ళీ రీపోలింగ్కి వచ్చిన ఇప్పుడు పెట్టిన రెండు బూతులు అయితే మళ్ళీ రీపోలింగ్ రావు కదా ఈ రెండు బూతులు ఈ రెండు బూతులు అయితే ఎలక్షన్ ప్రాసెస్ జరగాలి కదా మీకు నిజంగా ప్రజాస్వామ్యం పట్ల కానీ తర్వాత మీ పార్టీ పట్ల కానీ విశ్వాసము మీ ప్రజల పట్ల ఏదన్నా ఉంటే ఈ రెండు బూత్లు అయితే ఎలక్షన్స్లో పాల్గొనాలి కదా ఈ రెండు బూత్లో ఎలక్షన్ ఎందుకు బైకాట్ చేస్తున్నావు మీకు క్లియర్గా తెలుసు ప్రజలు ఓటేస్తే మీరు ఓడిపోతారు దానికి ఇప్పుడు మీరు క్లియర్గా మీరు కానీ మీ ద్వారా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయండి రీపోలింగ్ కావాలనేది వాళ్ళే ఇప్పుడు రెండు పెట్టినారు వాటిలో మీరు పాల్గొనకుండా మీరు బైకాడ్ చేసి పారిపోతున్నారంటే దాని అర్థం ప్రజలు మీ వైపు లేరనేదే ఒకవేళ మీరు అనుకునేట్టు నిజంగా అన్ని రీపోలింగ్ వచ్చినా ఈ రెండు అయితే మళ్ళీ తర్వాత రీపోలింగ్ ఏమి రావు కదా ఇవి రీపోలింగ్ వచ్చినట్టు మళ్ళీ రా ఒకవేళ వస్తే మళ్ళీ పట్టుండి వచ్చేటే ఈ రెండు కూడా బైకాట్ చేస్తారంటే ఇది నిశ్సిగ్గుగా మీ పారిపోవడమే ప్రజలు మీ వైపు లేరనేది వాస్తవం కాబట్టి దాన్ని తప్పించుకునేదానికి ఈరోజు వీళ్ళు బైకాట్ చేయడం జరిగింది